సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు.
ఈ భగవద్గీత చదవడం వల్ల మనకి స్థితప్రజ్ఞత అన్నది తప్పకుండా వస్తుంది. అలాగే ఏ పని చేసినా మనం ఫలితాన్ని ఆశించకూడదు. ఫలితాన్ని ఆశించకుండా చేస్తే దాన్ని కర్మత్యాగ ఫలం అంటారు. భగవంతుడు ఎప్పుడో చెప్పాడు, కర్తవ్యం నీ వంతు, కాపాడడం నా వంతు అని. అంచేత మనం మన పని మనం చేయడమే, అంతా భగవంతుడే చూసుకుంటాడు. ఇంకా దాని గురించి మనం ఆలోచించకూడదు. అప్పుడు మనలో ఏమి ఏ భావాలు లేకుండా మనం అందరం చక్కగా ఉంటాం. అందువల్ల మనకి మనం భగవద్గీత చదవడం చాలా అవసరం.
స్వార్థానికి నిస్వార్థానికి ఉన్న తేడా బాగా తెలుపుతుంది భగవద్గీత. మనలో దిశానిర్దేశాన్ని చేస్తుంది భగవద్గీత. ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో తెలుపుతుంది భగవద్గీత. మనలో ఉన్న పొగరు అహంకారాన్ని పారద్రోలుతుంది భగవద్గీత.
లో ఎవరితో ఎలా ప్రవర్తించాలి, జీవితాన్ని ఎలా చూడాలి, దుఃఖం వచ్చినప్పుడు బాధపడిపోకుండా, సంతోషం వచ్చినప్పుడు ఎక్కువ సంతోషి సంతోషం పడకుండా ఎలా ప్రవర్తించాలి అనేది భగవద్గీత బోధిస్తుంది. భగవద్గీత నిత్యం పారాయణం చేయడం మంచిది.
భగవద్గీత చదవటం మొదలు అయిన తర్వాత నాలో కొంచెం ధైర్యం అనేది వచ్చింది. నిస్వార్థము, పరోపకార చింతన, ఆత్మన్యూనతాభావం పోయి సంతోషంగా గడపగలుగుతున్నాను. భగవద్గీత వలన నాకు చాలా ఉపయోగంగా అనిపిస్తుంది. అందుకనే నేను ఎప్పుడూ కూడా భగవద్గీత చదవాలి, చదువుతూ ఉండాలని అనుకుంటున్నాను.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నిత్యం ఎన్నో కష్ట సుఖాలతో మనం జీవితాన్ని వెళ్ళదీస్తూ ఉంటాం. కష్టం వచ్చినప్పుడు కృంగిపోతూ ఉంటాం, సుఖం వచ్చినప్పుడు పొంగిపోతూ ఉంటాం. కానీ భగవద్గీత చదవటం మొదలుపెట్టిన తర్వాత అన్నీ కూడా ప్రశాంతంగా పాజిటివ్గా కనిపిస్తున్నాయి మా అందరికీ. అందుకే మేము నిత్యం భగవద్గీత పారాయణ చేస్తున్నాం. మీరందరూ కూడా చేయాలనుకుంటున్నారా? శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు, మనందరికీ, ఈ లోకానికి అమృత కలశాన్ని అందించాడు. ఆ అమృత కలశాన్ని మేము నిత్యం సేవిస్తున్నాం. మీరు కూడా సేవించండి. నిత్యం భగవద్గీత పారాయణ చేసి తరించండి.
భగవద్గీత చదువు, ఆనందం పొందు.
మేము డైలీ భగవద్గీత చదువుతాం, సంతోషంగా ఉంటాం.
భగవద్గీత చదువుతున్నాము, ఆనందాన్ని పొందుతున్నాము.
భగవద్గీత చదువు పది మందితో చదివించు.
శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివ.
రూపిణి లలితాంబికా. ఏవం శ్రీ లలితాదేవ్యా నామ్నాం సహస్రకం జగుః. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హరి.